నమస్కారం. పులివెందుల ఎన్నికల్లో పార్టీ అప్పచెప్పిన బాధ్యత మూలంగా పులివెందుల ఎన్నికల్లో గత 4-5 రోజులుగా అక్కడ ఉండడం జరిగింది. దీంట్లో ఏటో కథలు కథలుగాను పత్రికా ముఖంగాను రకరకాలు వచ్చాయి. ఈ సాక్షి మహానుభావుడు కూడా ఏదో రాశాడు, నువ్వా నేనా అని ఇదంతా ఆర్టికల్స్ వచ్చాయి. నువ్వా నేనా అని ఆర్టికల్స్ వచ్చాయి. దీంట్లో రాశాడు చాలా. ఇది అనంతపురం డెవలప్మెంట్ కుంటుపడిపోతోంది దీనివల్ల అని. అయ్యా బాబు సాక్షి మహానుభావుడా, నేను అనంతపురంలో ఒక్క సాక్షికి ప్రభాకర్ చౌదరి అనేవాడు ఓ శత్రువుగా కనబడుతూ ఉన్నాడు. మరి ఆయనకున్న బంధాలు అనుబంధాలు ఏమున్నాయో నాకైతే తెలియదు వేరే వాళ్ళతో. అదేవిధంగా జిల్లాలంతా కూడా మిగిలిన తెలుగుదేశం పార్టీ దీని మీద విమర్శలు గుప్పిస్తూ ఉంటారు. ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా అంతే. అనంతపురం వచ్చే వాళ్ళకే పాపం ఎందుకో జిల్లా హెడ్ క్వార్టర్లో అపారమైన ప్రేమాభిమానాలు నా మీద కనబరుస్తూ అనునిత్యం నన్ను స్మరిస్తూ ఉంటుంది యూట్యూబ్ ఛానల్. ఈ సాక్షి కూడా అదేవిధంగా ఉంది. మరి ఆత్మ గుండె మీద చేసుకొని చెప్పాలా, జిల్లాలో మరి సాక్షి పాలసీ ఏంటి, ఆ సాక్షి రిపోర్టర్లుగా తమ ధర్మాన్ని ఏ విధంగా నిర్వర్తిస్తున్నారో ఒకసారి చూడండి. నేనేం ఎమ్మెల్యే కాదు, నేను ఎమ్మెల్సీ కాదు, లేదా నాకేదో పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు నేను చేస్తున్నా, అధికారంలో నేను లేను. ఎక్కడైనా అధికారంలో ఉన్న చోట అడపాదడపా ఏమైనా జరిగితే ఒకవేళ మీ ధర్మాన్ని మీరు నిర్వర్తిస్తే తప్పులేదు. కానీ కక్షగట్టి స్పెషల్ ఆర్టికల్స్ రాసి ఏదో ఇంకొకరితో ఎవరికో నాకేదో పోటీ ఉంది, నాకు ఎవరూ పోటీ కాదు, నాకు నేనే పోటీ, నాకు ఎవరితో కూడా పోటీ అనేటువంటిది కాదు. దాంట్లో రాశాడు అభివృద్ధి కుంటపడిందని. నేను సాక్షి వాళ్ళని మిగిలిన ప్రజలు కూడా చెప్తూ ఉన్నా, మున్సిపల్ చైర్మన్గా ఇచ్చిన 5 ఏళ్లలో 4 రిజర్వాయర్లు ఉంటే మరీ 4 అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు కూడా చెప్పాను. 4 రిజర్వాయర్లు ఆ రోజు ఉంటే మళ్ళీ 5 ఏళ్లలో డబ్బులు లేకపోయినా 4 రిజర్వాయర్లు అడిగినంగా కట్టా. ఇది ఆత్మసాక్షికి గుండె మీద చేసుకొని చెప్పమానండి, అభివృద్ధి కాదా? నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒక 20 ఏళ్ళు నీళ్ళ సమస్య లేకుండా ప్రపంచ బ్యాంకు నిధులు మునిగిపోతూ ఉంటే 11 ఎలివేటర్ రిజర్వాయర్లు కట్టాలని చెప్పి ప్రపోజల్ పంపించి ఈ పొద్దు రిజర్వాయర్లన్నీ కూడా కట్టారు. 20 సంవత్సరాల అంతరానికి తాగునీటి సమస్య ఉండదు. ఇది మరి ఆయనకి డెవలప్మెంట్ కనపడలేదా? జీవిత కాలంలో ఎవరైనా వైఎస్ఆర్సీపీలో గతంలో ఉన్న నేతలకి మీకు గుర్తొచ్చిందా? అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏమైనా కళ్ళు మరి కనపడటం లేదా? శిల్పారామం అనేటువంటి శ్రమదానం చేస్తే 72 ఎకరాలు చేశాను. మున్సిపాలిటీ పరిధిలో కుందేళ్ళు కోసుకొని జింకలు రకరకాలుగా ఉంటే మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని ప్రభుత్వ ఆధీనంలో తీసుకొని వచ్చి శిల్పారామం కింద మళ్ళీ 100 ఎకరాలు చేసి అక్కడ ఫంక్షన్ హాల్ కావచ్చు, గెస్ట్ హౌస్ కావచ్చు, ఇవన్నీ కూడా కట్టడానికి దోహదపడ్డాం. అది ఒక అనంతపురం జిల్లాకే తలమానికం. అది నిజం కాదా అని అడుగుతున్నా. పార్కుల్లో జిమ్ములు పెట్టడం కానీ, కమ్యూనిటీ హాల్స్ కట్టడం కానీ, తర్వాత అంతెందుకు సూపర్ స్పెషల్ హాస్పిటల్ ఈరోజు అది రాష్ట్ర విభజనలో అంశాన్ని పట్టుకొని తీసుకొని వచ్చాం, అది డెవలప్మెంట్ కదా, వాళ్ళకి కనపడదా అని నేను అంటే గుర్తు చేస్తున్నా, నా ధర్మం కాబట్టి. చెరువు కట్ట మీద రోడ్డు వేసాం నేను ఎమ్మెల్యేగా, అది కాదా? ఈరోజు చెట్లు మున్సిపల్ చైర్మన్ గాను ఎమ్మెల్యే గాను విపరీతంగా నాటి దాన్ని సంరక్షించాం, అది డెవలప్మెంట్ కాదా? తర్వాత అంతెందుకు, ఈ తాగునీటి సమస్య కాదు, రకరకాల కొత్త కొత్త రోడ్లు వేసాం. ఈరోజు సూర్యనగర్ రోడ్డు మున్సిపల్ చైర్మన్గా నేనేసిన రోడ్డు అది, బస్టాండ్ నుంచి గుత్తి రోడ్డు పోయేది నేనేసిన రోడ్డు. ఎంత గొప్ప మనుషులంటే 2000 సంవత్సరంలో నా పదవి పోతే 14 ఏళ్ల తర్వాత 2014లో ఎమ్మెల్యే అయితే అంతవరకు సూర్యానగర్ రోడ్లో గుంతలు అట్లే ఉన్నాయి. కోర్టులో ఉందని చెప్పి గుంతలు కూడా పూడ్చలేకపోతే కదిరి అనేక ప్రాంతాలు పోవాలంటే ఇబ్బంది పడుతూ ఉంటే ఎమ్మెల్యేగా గెలుస్తూనే కౌంటింగ్ అవుతానే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం తీసుకుంటే రాత్రి రాత్రి పోయి ఆ గుంతలన్నీ నేనే పూడిపించా. ఆ తర్వాత అదే సూర్యానగర్ వాళ్ళని ఆ కోర్టులో వివాదం లేకుండా అందరిని పిలిపించి డబ్బులు ఇప్పించి దాన్ని పూర్తిగా ప్రజలకు అందుబాటులో తెచ్చా. 14 ఏళ్ళు మీకు ఈ సాక్షి పత్రిక కనపడలేదా? ఇది డెవలప్మెంట్ కదా? ఇంకా ఏదో కొంతమంది మాట్లాడుతున్నారు, వాగుతున్నారు డెవలప్మెంట్ గురించి. డెవలప్మెంట్ నాకు నేర్పించడం ఏంటి? నన్ను చూసి చాలామంది నేర్చుకున్నారు డెవలప్మెంట్. తర్వాత